నా సోదరిమణి సభాధ్యక్షురాలు, పోరాట వీరనారి అక్క అరుణక్క గారికి, congress పార్టీ జాతీయ అధ్యక్షులు సోదరులు rahul gandhi గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, అశేష ప్రజానికానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన ఉద్యమ నమస్సులు, జయభీములు. సోదరులారా, సమయం సోదరుమణులారా, సమయం తక్కువ ఉన్నది కనుక రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఒకటి, డిసెంబర్ ఏడున జరగబోయే ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వికలాంగుల పోరాట సమితి, పీడిత కులాల పీడిత వర్గాల పక్షాన congress పార్టీ మిత్రపక్షాల ప్రజాకూటమి గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతుందనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. నేను congress పార్టీకి మిత్రపక్షాలకి సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నామని ప్రకటిస్తున్న సమయంలో మీరందరూ చేతులెత్తి అది సరైన నిర్ణయం అని చెప్పి ప్రకటించాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఎందుకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మద్దతు ఇస్తున్నది? బీజేపీకి ఎంఆర్పిఎస్ మద్దతు లేదు. కారణం, కేంద్రంలో బీజేపీ వర్గీకరణ చేస్తామని చేయకుండా మోసం చేసింది. ఇక్కడ టీఆర్ఎస్ కు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మద్దతు ఇచ్చే ప్రసక్తి అసలే రాదు. కారణం, అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్తాని తీసుకెళ్తామన్న మాట మర్చిపోయి తీసుకెళ్తాన్నందుకు మమ్మల్ని నిర్బంధం పెట్టి రెండు సార్లు జైలు పాలు చేసిన కేసీఆర్ ను చిత్తు చిత్తుగా ఓడించడానికి మాదిగ జాతి సిద్ధంగా ఉన్నది. ఇట్లాంటి పరిస్థితిలో ఇక్కడ ఈ గడ్డ మీదకి వచ్చాను. telangana వ్యాప్తంగా congress పార్టీ మిత్రపక్షాల గెలుపు కోసం ఎంఆర్పిఎస్ కృషి చేస్తున్నది. అదే సమయంలో మీకు ఒక విషయం గుర్తు చేస్తున్నా నేను. congress పార్టీని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ గెలిపించే అవకాశాన్ని మనం మిస్ చేసుకున్నాం. telangana మొత్తం మీద సీమాంధ్ర ప్రాంతంలో telangana ఇచ్చినామనే కోపంతో, సోనియా గాంధీ మీద ఆగ్రహంతో కర్నూలు నుంచి మొదలుకుంటే చిత్తూరు వరకు, చిత్తూరు నుంచి మొదలుకుంటే శ్రీకాకుళం వరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో congress పార్టీని అక్కడ ఓడించారు. ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో ఓడించారు congress పార్టీ telangana ఇచ్చినందుకే. కానీ ఇక్కడ telangana ఇచ్చిందనే పేరుతో మేడం సోనియా గాంధీ గారికి చాటాల్సిన కృతజ్ఞత మనం చాటలేకపోయాం telangana మొత్తం మీద. telangana మొత్తం మీద చాటకపోయినా ఒక ప్రత్యేక గుర్తింపు ఈ నడిగడ్డకున్నది. ఈ నడిగడ్డ తుంగభద్ర కృష్ణానది మధ్యలో నడుస్తున్న ప్రాంతం గడ్డ. ఈ గడ్డ నిజమైన పౌరుషాన్ని, కృతజ్ఞతను పోయినసారి ఎన్నికల్లో కూడా రెండు అసెంబ్లీ చాటు నియోజకవర్గాలు ఇచ్చి, ఈ గడ్డ మీద ఉన్నదే రెండు నియోజకవర్గాలు. ఆ రెండు నియోజకవర్గాలు కృతజ్ఞతకు పౌరుషానికి గుర్తుగా ఇక్కడ congress పార్టీ అభ్యర్థులు గెలిపించి మేము సోనియా గాంధీ కండగా ఉన్నాం, telangana ఇచ్చిన వాళ్ళకి అండగా ఉన్నామని మీరు చాటారు. చాటినందుకు మీరు అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నా నేను. మీకుండబడే పౌరుషం, మీకుండబడే కృతజ్ఞత ఈ telangana మొత్తం మీద ప్రజానికానికి రెండు వేల పద్నాలుగులో ఉంటే congress పార్టీ బంపర్ మెజార్టీతో అప్పుడే గెలిచేది.
ఈ కేసీఆర్ అనే దురహంకార పాలన ఇంతవరకు మనల్ని నష్టం చేసే ప్రయత్నం చేసేది కాదు. ఇట్లాంటి పరిస్థితుల్లో కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడగొట్టడానికి congress పార్టీకి, ముఖ్యంగా సోనియా గాంధీ గారి కృతజ్ఞత చెప్పడానికి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పీడిత కులాల పక్షాన మొత్తం గెలిపించి సోనియా గాంధీ గారికి కృతజ్ఞత అందరం చాటుదామనేసి కూడా మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. నేను చాలా మంది అంటున్నారు మీరు congress పార్టీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారని. అయ్యా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ చేయనప్పుడు, టీఆర్ఎస్ పోనప్పుడు పెద్దలు rahul gandhi గారు ఇప్పుడు మొన్న కుంతి అన్న ముందు, ఉత్తమన్న ముందే, ఇప్పుడు అన్నక్క ముందే, అందరి ముందు చెప్పాడు, నేను telangana వరకు ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ సపోర్ట్ చేస్తామని చెప్పి rahul gandhi గారు ప్రకటించారనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఆ విషయం మీకు స్పష్టం చేస్తాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో మొదటిసారి telangana చేయకపోయినా రెండోసారి telangana ఇచ్చింది congress పార్టీ. మొదటిసారి వర్గీకరణ చేయకపోయినా వర్గీకరణ చేసేది congress పార్టీ అనే సంపూర్ణ విశ్వాసం ఉన్నది కాబట్టి గెలిపించే బాధ్యత మనందరికీ గుర్తు చేస్తూ, కేసీఆర్ దళితుల్ని మోసం చేసిన మోసగాడు, దళితుల్ని వంచిన మోసగాడు, దళితుల్ని అవమానించిన మోసగాడు, దళితుల్ని అనగదొక్కిన మనగా మోసగాడు, మహిళలను అనగదొక్కిన మనగా మోసగాడు, మహిళలకు మంత్రివర్గం స్థానం ఇవ్వకుండా మోసం చేసిన మోసగాడు, అదే సమయంలో మంత్రివర్గంలో కాకుండా మాలా మాదిగలకు చోటు లేకుండా చేసిన వాడు, ఇక్కడ మహిళలకు లేకుండా చేసిన వాడు. ఇక్కడ మీ దృష్టి తీసుకొస్తున్న మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా అన్యాయం జరిగింది, ఇక్కడ అరుణక్క కూడా అవమానం జరిగింది. ఈ రాష్ట్రంలో మహిళల పక్షాన ఈ తెల ఈ telangana గడ్డ మీద గట్టిగా మాట్లాడే ఏకైక మహిళా నాయకురాలు ఎవరంటే అరుణక్క అనే విషయం మనకు తెలుసు. అరుణక్కను ఎంత మీకు తెలుసు. అదే సమయంలో నడిగడ్డ మీద ఉండబడే ఒక దళితుడు శాసనసభ్యుడు, అల్లంపూర్ శాసనసభ్యుడు శాసనసభలో దళితుల పక్షాన పేదల పక్షాన బలమైన వాయిస్ వినిపిస్తే ఆయన శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయించి అహంకారం ప్రదర్శించిండు అనేసి కూడా మనం మర్చిపోదు. అట్లాంటి అహంకారాన్ని ఓడించడానికి అందరం కలిసికట్టుగా ఎస్సీలు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రకులాలు, పేదలందరూ కలిసి దొరతనానికి వ్యతిరేకంగా, దురహంకారానికి వ్యతిరేకంగా కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దించడమే లక్ష్యంగా డిసెంబర్ ఏడున ఓటేయాలని నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఆ ఓటేసేటోళ్ళు congress పార్టీని గెలిపించేటోళ్ళు, సోనియా గాంధీ కండగుండేటోళ్ళు, rahul gandhi కండగుండేటోళ్ళు, అరుణక్కను గెలిపించేటోళ్ళు, అదే సమయంలో సంపత్తిని గెలిపించేటోళ్ళు ఒకసారి ఆత్మసాక్షిగా పిడికిలు బిగించి చేతులెత్తాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై జీవన్, జై భీమ్.